బోడా బోడా విజయ్.
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సోదరులిద్దరూ కూడా బోడా అంజిత్, బోడ విజయ్, లాడ విజయ్, ఆ అంజిత్ ఇద్దరు కూడా ఆ వేడుకల్లో భాగంగా జెండా ఎగరబోయేటువంటి కార్యక్రమంలో కరెంటు తీగలకు అనుకోకుండా తగిలి సోదరులిద్దరూ మరణించడం జరిగింది.
బోడా విజయ్.
వారిని వాళ్ళ కుటుంబాల ఛిద్రమైనటువంటి బతుకులు, వారు పని చేస్తే తప్పితే ఆ కుటుంబాల్లో తినడానికి కూడా ఇది లేనటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఉన్నాయి. దయచేసి గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి జిల్లా పరిషత్ చైర్మన్ ములుగుగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను అని చెప్పేసి తెలియజేస్తూ, ఆ కుటుంబాలను వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వాలి, ఆ కుటుంబాలను జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుకోవడం జరుగుతుంది.
డిమాండ్ ఎంత?
డిమాండ్ కూడా చేస్తున్నాను.
ఎక్సీసీ ఎంత ఒక్క కుటుంబానికి?